సముద్రం మున్సిపాలిటీ కేంద్రంలో కేసీఆర్ బర్త్డే వేడుకలను ఘనంగా నిర్వహించారు. కేసముద్రం టీఆర్ఎస్ పార్టీ క్యాంప్ కార్యాలయంలో కేసీఆర్ బర్త్డే వేడుకలను నిర్వహించారు. కేక్ కట్ చేసి మాజీ సీఎం కేసీఆర్ కు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు నేతలు. ఈ బర్త్డే వేడుకల్లో మాజీ ఎమ్మెల్యే శంకర్ నాయక్ పాల్గొని జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. రాబోయే రోజులు కేసీఆర్ కేటీఆర్ వేనని ఎవరికి భయపడకూడదని అన్నారు. కాంగ్రెస్ పార్టీ ఎవరేం చేసినా భయపడే ప్రసక్తి లేదని ఆయన తెలిపారు. బర్త్డే వేడుకలు నేతలు పాల్గొన్నారు.
ఈరోజు యావత్ తెలంగాణ రాష్ట్రంలో మన ప్రియతమ నాయకులు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, మనసున్న మహారాజు, జన హృదయ నేత, బంగారు తెలంగాణ అభివృద్ధి ప్రదాత గౌరవశ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి జన్మదిన వేడుకలు, జన్మదిన ప్రజల తరపున, నా నియోజకవర్గ ప్రజల తరపున, నాయకుల తరపున, పార్టీ శ్రేణుల తరపున, ప్రతి ఒక్కరి తరపున పేరు పేరున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, వారు నిండు నూరేళ్లు సుఖశాంతులతో ఆయు ఆరోగ్యాలతో ఉండాలని ఆ భగవంతుని ముక్కోటి దేవతలకు దండం పెడుతూ, తెలంగాణ ప్రజలు చాలా మోసపోయాము అని చెప్పేసి ఇప్పుడు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇబ్బంది పడకండి, రాబోయే రోజులు బంగారు భవిష్యత్తు మనకే ఉంటుంది. స్థానిక ఎలక్షన్లో భవిష్యత్తు మనకే ఉంది. కాబట్టి మీరందరూ యావత్తు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రజానికానికి నేను నమస్కరించి తెలియజేస్తున్నా, ఇవాళ మన ప్రియతమ నాయకులు, బంగారు తెలంగాణ అభివృద్ధి ప్రదాత, 14 సంవత్సరాలు పోరాడి సాధించిన ఈ తెలంగాణ రాష్ట్ర నాయకుడు కేసీఆర్ గారు బాగుండాలి, ఆయు ఆరోగ్యాలతో బాగుండాలి, వారి దినదిన అభివృద్ధిగా ఉండి వారి ఆయు ఆరోగ్యాలు బాగుండాలని చెప్పేసి ఆ భగవంతుని దండం పెట్టండి. ప్రజల పక్షాన, నా పక్షాన మరోసారి మా ప్రియతమ నాయకులకి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, వారు నిండు నూరేళ్లు సుఖశాంతులతో ఉండి ఆయు ఆరోగ్యాలతో ఉండాలని ముక్కోటి దేవతలకు దండం పెడుతున్నా. Thank.